పాటకి పట్టం కడుతూ ప్రజా యుద్ధ నౌక గద్దర్ ఉద్యమ స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పాలని కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కార గ్రహీత, ప్రముఖ కవి డాక్టర్ పసునూరి రవీందర్ అన్నారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని హూడా చౌరస్తా వద్ద ఈ నెల 31వ తేదీన నెలకొల్పనున్న ప్రజా యుద్ధ నౌక గద్దర్ విగ్రహావిష్కరణ పోస్టర్ని గద్దర్ గలం నిర్వాహక బృందం చైర్మన్ కొల్లూరి సత్తయ్య, సమన్వయకర్త, కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కార గ్రహీత, ప్రముఖ కవి డాక్టర్ పసునూరి రవీందర్, కౌన్సిలర్ భరత్ ఆయా పార్టీల నాయకుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గద్దర్ గలం నిర్వాహక బృందం చైర్మన్ కొల్లూరి సత్తయ్య, సమన్వయకర్త, కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కార గ్రహీత, ప్రముఖ కవి డాక్టర్ పసునూరి రవీందర్, కౌన్సిలర్ భరత్ మాట్లాడుతూ ప్రపంచ మేధావిగా పేరొందిన ప్రజా యుద్ధ నౌక గద్దర్ ఉద్యమాలు, పోరాటాలు భావితరాలకి ఆదర్శనీయమన్నారు. ఈ నెల 31వ తేదీన తెల్లాపూర్ మున్సిపాలిటీలో గద్దర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరగనుందని, అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుపుకునే గద్దర్ విగ్రహావిష్కరణకి తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ, ఆయా పార్టీల నాయకులు విచ్చేయనున్నట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తెల్లాపూర్లో గద్దర్ స్మృతివనం నిర్మాణానికి రూపకల్పన చేయాలని గద్దర్ గలం నిర్వాహక బృందం సభ్యులు డిమాండ్ చేశారు.
గద్దరన్న కావాల్సినటువంటి గద్దరన్న స్మృతివనం నిర్మిస్తాము అని చెప్పేసి ఒక మాట ఇచ్చింది కదా. ఇవాళ కవులు కళాకారులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఏంటంటే, ఇక్కడ ఒక కల్చరల్ హబ్ నిర్వహించాలి. గద్దరన్న పేరు మీద ఇక్కడ ఒక కల్చరల్ హబ్ నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. పాటకు పట్టం కట్టాలి, పాటని సజీవమయం చేయాలి, పాటని పల్లె పల్లెకు తీసుకుపోవాలి, గద్దర్ చరిత్రని సూర్యచంద్రులు ఉన్నంత వరకు నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. కాబట్టి ఆ విధంగా నేను మా భరతన్నని, ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నా. ముఖ్యంగా తెల్లాపూర్ మున్సిపాలిటీ చైర్మన్ గారు కానీ, తెల్లాపూర్ మున్సిపల్ సభ్యులు కానీ ఏకగ్రీవంగా గద్దరన్న విగ్రహం పెట్టాలని తీర్మానం చేయడం అనేది చారిత్రాత్మకమైనటువంటి తీర్పు అనే విషయాన్ని కూడా నేను చెప్తా ఉన్నా. రేపు ఇక్కడ గద్దరన్న విగ్రహం ఆవిష్కరణ అయిన తర్వాత జనాలు తండోపతండాలుగా జాతరలాగా ఇక్కడికి వస్తారు. గద్దరన్న జాతర ఇక్కడ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అది మా ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు కలగంటున్నారు, మా కొల్లూరి సత్తన్న గారు కలగంటున్నారు. అది రేపు తప్పకుండా నిజం కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇట్లా పాట కోసం జీవితాన్ని ధారపోసినటువంటి తెలంగాణ ఉద్యమకారులందరికీ ఈ రకమైనటువంటి గుర్తింపు, గౌరవానికి శ్రీకారం చుట్టినటువంటి గ్రామం ఏదైనా ఉంది అని చెప్పేసి అంటే అది తెల్లాపూరు గ్రామమే అనేటటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. మేము రీసెర్చ్ లో చెప్తా
కార్యక్రమం ప్రజలకు పోవాలని గద్దర్ గళం ఏదైతే తలపెట్టిందో అనేటటువంటి ఒక ఆర్గనైజేషన్, యుద్ధ నౌక గద్దర్ గళం అనే ఒక ఆర్గనైజేషన్ మేము పెట్టడం జరిగింది. దాని ఆశయం ఏమంటే, ఇక్కడ ఉన్నటువంటి తెల్లాపురము ఒక ఈ మన కల్చరల్ హబ్గా మార్చాలని, ప్రతి రాబోయే తరాలకు గద్దర్ చరిత్రను పరిచయం చేయాలని, గద్దరు రాబోయే జనరేషన్కు ఆయనను పరిచయం చేయాలని అనే గాథలను, ఆయన 50 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన చేసినటువంటి త్యాగాలు, ఆయన చేసినటువంటి ఆట పాట కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క కార్యక్రమాలను రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఆయన అన్ని భాషలలో మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆయన త్యాగం అట్లాంటిదని గుర్తించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే తెల్లాపురం గ్రామం నుంచి మొదలు పెట్టాలి. ఇది తెల్లాపురం కల్చరల్ హబ్గా దీన్ని ట్రీట్ చేయాల్సిన అవసరం సర్కారుకు ఉంది అని చెప్పి మేము గతంలో గద్దర్ గతించినప్పుడే మేము కూర్చొని అక్కడ ఉన్నటువంటి ఆ గద్దరు తర్వాత ఈయన భట్టి విక్రమార్క ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏది పాదయాత్రలో పోడు పట్టాలు ఇవ్వాలి, లావణ్య పట్టాలు ప్రొటెక్ట్ చేయాలి, ఈ ధరణి ఏదైతుందో కొన్ని లక్షలాది ఎకరాలు బీద వాళ్లకు అన్యాయం జరిగిందని ఆయన ఏదైతే ఆయన నినాదం చేసి ఆయన బయలుదేరిండో వాక్య అది పాదయాత్రలో, దానికి మద్దతుగా గద్దర్ కూడా పోయిండు. గద్దర్ పోయి ఇవి చేయాల్సిన అవసరం ఉందని చెప్పిండు ఆయన. రేపు సర్కారు, కాంగ్రెస్ సర్కారు రాబోతుంది, మేము చేస్తామని చెప్పేసి ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఈ గద్దర్ గళం ఏదైతే ఉందో ఆయన దగ్గరికి పోయి, అన్న మీరు రావాలి, మీరు తెల్లాపూర్ రావాలి, తెల్లాపూర్లో కూడా లావణ్య పట్టాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయి, ఈ తెల్లాపూర్కు గద్దరు ఒక హబ్గా మార్చాలి దీన్ని, దీని చరిత్ర ఇదని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నప్పుడు ఎంత ఆననైనా లెక్క చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి యువకులు గద్దర్ గళానికి సపోర్ట్ చేసి అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ మనం ఎక్కడ కూడా రాష్ట్రంలో ఎక్కడ జరిగినటువంటి గద్దర్కు నివాళులు అర్పించిన గ్రామం ఏదైనా ఉందనంటే తెల్లాపూర్ గ్రామం ఉంది. దీన్ని మీరంతా కూడా దృష్టిలో పెట్టుకోవాలి. పార్టీలకు అతీతంగా యువకులంతా ముందుకొచ్చి చేస్తున్నందుకు చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ అన్ని పార్టీల కార్యకర్తలు సదుద్దేశంతో అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఇది గద్దర్ గళము తలపెట్టినటువంటి కార్యక్రమం, దీనికి అందరూ కూడా పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది వాళ్ళు మరి ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళు మాకైతే నోటీసులు రాలే, వాళ్ళంతా కూడా అవుట్ రైట్లో చేస్తున్నారు అని చెప్పేసి, కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే నాకు తెలిసింది కొంతమంది మాకు
నిర్వహించిన తర్వాత గద్దర్ యొక్క విగ్రహం ఏర్పాటు చేయాలా, అదేవిధంగా గద్దర్కు సంబంధించినటువంటి ప్రజా యుద్ధ నౌక గద్దర్ కళా విజ్ఞాన కేంద్రాన్ని తెల్లాపూర్లో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని మనం భావించి ఆ రోజు నుంచి కూడా ఐకమత్యంగా పనిచేసుకుంటూ ఇక్కడ దాకా ఈరోజు నిటారుగా 15 అడుగుల ఎత్తుతో మన ఊరి నడిబొడ్డునటువంటి నించున్న గద్దర్ విగ్రహాన్ని చూస్తే మన ఐకమత్యాన్ని, మన యొక్క కట్టుబాటును మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా.
ఒక లైట్ తీసుకో, లైట్ తీసుకో.
సో ఈరోజు లాస్ట్ మీటింగ్లో మనం మాట్లాడుకున్నట్టు గద్దర్ గారి విగ్రహావిష్కరణ సభను 31వ తారీఖు ఆయన జయంతి రోజున ముఖ్య అతిథులుగా డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారి చేతుల మీదుగా ఆవిష్కరించబోయే ఈ విగ్రహాన్ని గత 4-5 రోజుల నుంచి మనం నిలబెట్టడం జరిగింది. సో ఆ ప్రోగ్రాం యొక్క కడపత్రాన్ని, అదేవిధంగా వాల్ పోస్టర్ని కూడా దీన్ని డిజైన్ చేసి మరి గద్దర్ గలం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ సంఘానికి అధ్యక్షత వహిస్తున్నట్టు సత్తయ్య గారు, అదేవిధంగా ఇక్కడున్నటువంటి గద్దర్ కళా విజ్ఞాన కేంద్రానికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని దానికి కుమారన్నను గౌరవాధ్యక్షుడిగా పెట్టి మేము కూడా ఆ కమిటీలో భాగంగా నడిపించుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా. సో రాబోయే ఈ 5 రోజులు మనకందరికి కూడా విస్తృతమైన ప్రచారానికి మొన్న నేను చెప్పినట్టు సోషల్ మీడియా కానీ మీడియా కానీ అనేక రకాలుగా గద్దర్ యొక్క జయంతిని భారీ ఎత్తున ఈ తెల్లాపూర్లో నిర్వహించాల్సిన అవసరం, బాధ్యత మన మీద ఉందని తెలియజేస్తున్నాను. ఆయన సంతాప సభను కూడా ఇక్కడ నిర్వహించినట్టు మరి ఎక్కడ కూడా నిర్వహించలేరు. సో నేను మొన్న కూడా చెప్పినాను, ఇప్పటికి కూడా మొన్న రానోళ్ళు చాలా మంది ఉన్నారు.
రామమందిరం సందర్శన అనంతరం అయోధ్య నుండి పూజించిన అక్షింతల్ని ఇంద్రేశం గ్రామానికి అట్టహాసంగా తీసుకొచ్చారు.
ఈ సందర్భంగా బండి హరిశంకర్ మాట్లాడుతూ అయోధ్యలోని రామ మందిరాన్ని దర్శించుకోవడం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని అన్నారు.
అయోధ్య నుండి తీసుకువచ్చిన అక్షింతల్ని గ్రామస్తులకి.